Welcome to Amma Naresh classes. మరి ఈ వీడియోలో భాగంగా మనం పర్స్పెక్టివ్స్ అనేటువంటి దాంట్లో ఐదుకి ఐదు మార్కులు తెచ్చుకోవాలని తపన అందరికీ ఉంటుంది. అయితే అసలు సిలబస్ ఏంటి, ఏ బుక్స్ చదవాలి, మార్కెట్లో కుప్పలు కుప్పలుగా ఉన్న పుస్తకాలు ఏంటి, అసలు తెలుగు అకాడమీ వాళ్ళ నుంచి వచ్చిన పుస్తకం ఏంటి అనేటువంటి వాటన్నిటి మీద క్లారిటీ ఇస్తాను. వాటికి సంబంధించి మనకి సంబంధించిన విషయాన్ని కూడా మనం మాట్లాడుకున్న విషయం చూద్దాం. సార్, అసలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సిలబస్ ఏంటి సార్? మరి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి సిలబస్ని మనకి డిఎస్సి ట్వంటీ ఫోర్లో నోటిఫికేషన్లో ఇచ్చాడు. క్లియర్గా ఆ సిలబస్ మాత్రమే మనం చూడాలి. మరి ఆ సిలబస్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. చూడండి, perspectives in education five marks ఇవ్వడం జరిగింది. అయితే నోటిఫికేషన్ అనేటువంటిది ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది. చిన్న చిన్న కారణాల వల్ల అయ్యింది తప్ప ప్రిపరేషన్ ఆగకూడదు. ఐదు మార్కులు ఇవి టెట్లో మనం చదవలేదు, కనీసం టెట్లో దీని వంక కూడా చూడలేదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనం దీని నుంచి ఐదుకు ఐదు మార్కులు తెచ్చుకోవాలి. తెచ్చుకుందాం. ఎలా ఏంటి? మరి ముందుగా ఇందులో ఆరు యూనిట్లు ఉన్నాయి. ఆరు యూనిట్లో మొట్టమొదటిది హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్. ఎక్కువ మార్కులు వచ్చేటువంటి దాని హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే విద్యా చరిత్ర. సార్, మరి విద్యా చరిత్ర నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయి ఎన్ని? ఐదులో రెండు మార్కుల దాకా తీసుకురాగలదు. మరి ఇందులో ఏమేమి ఇచ్చాడు? The education in ancient India, పురాతన భారతదేశంలో విద్య ఎలా ఉంది? ప్రీవేదిక్ అంటే వేదకాలానికి ముందు, పోస్ట్ వేదిక్ వేదకాలం తర్వాత, అంటే వేద విద్య, వేద కాలానంతర విద్య. మిడీవల్ ఎడ్యుకేషన్ అంటే మధ్యయుగంలో విద్య, అంటే ఇస్లాం విద్యని మిషనరీ విద్యని చెప్పమన్నాడు. Education in pre independent era, స్వతంత్రం రాకముందు ఏమేమి ఉన్నాయి? వుడ్స్ డిస్పాచ్ తో పాటు దానికి సంబంధించిన కారణాలు, వుడ్స్ ఎందుకు వచ్చాడు, వుడ్స్ ఎందుకు రావాల్సి వచ్చింది, మెకాలే అనే వ్యక్తి చేసిన సంస్కరణ వల్ల. మెకాలే ఏ సంస్కరణ చేశాడు? ఆంగ్ల విద్యని. హంటర్ కమిషన్, దీన్నే మొట్టమొదటి కమిషన్ అంటారు, భారతీయ సభ్యులున్న తొలి కమిషన్. మరి ఆ హంటర్ కమిషన్ ఎందుకు వచ్చింది? అసలు ఇంగ్లాండ్ రాణి రిప్పన్ అనే వ్యక్తిని హంటర్ని ఎందుకు ప్రోత్సహించింది? హార్టాగ్ కమిటీ, సైమన్ కమిషన్కి ఎదురుగా గాంధీజీ నిలబడినప్పుడు గాంధీజీ అడిగిన ప్రశ్నలేంటి? ఆ ప్రశ్నలకు సైమన్ హార్టాగ్ను ఎందుకు పంపించాడు? సార్జెంట్ కమిషన్ రెండవ ప్రపంచ యుద్ధం నడుస్తున్న కాలంలో ఎందుకు వచ్చింది? ముప్పై తొమ్మిది నలభై ఐదు రెండవ ప్రపంచ యుద్ధ కాలం. ఆ కాలంలో అసలు సార్జెంట్ కమిటీ ఏంటి? ఇతన్ని ప్రణాళిక, తొలి ప్రణాళిక అని ఎందుకంటారు? అతను ఏం చేశాడు అనే విషయం ఉంటుంది. Education in post independent era, Mudaliar commission, secondary విద్యా కమిషన్ కింద మొదలియార్ ఎందుకు వచ్చాడు? తమిళనాడు వాడైనప్పటికీ హిందీని ఎందుకు చెప్పాలన్నాడు?
కొఠారీ కమిషన్. ఇక విద్యారంగంలో కొఠారీ కమిషన్ అంటే అలుపెరగని బావ. మరి ఆ కొఠారీ కమిషన్ ని ఇందిరాగాంధీ ఎందుకు తీసుకొచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ అక్షరాస్యత రాకపోవడానికి కారణాలు ఎందుకు వివరించాడు ఏంటి అనేటువంటి చూడాలి. ఈశ్వరీబాయి పటేల్, కాంగ్రెస్ అనేటువంటి ఒక పార్టీ అప్రతిహతంగా పరిపాలిస్తున్నప్పుడు జనతా గవర్నమెంట్ ఎందుకు వచ్చింది, మొరార్జీ దేశాయ్ ఈశ్వరీబాయి పటేల్ని ఎందుకు పంపించాడు అనే విషయాలు వస్తాయి. ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ రెండవ జాతీయ విద్యా విధానం అది ఎందుకు వచ్చింది, పిఓఏ నైన్టీన్ నైన్టీ టూ సవరించిన జాతీయ విద్యా విధానం ఎందుకు అనే విషయాన్ని చెప్తాడు. ఇది విద్యా చరిత్ర. Maximum one and half to two marks వస్తాయి. సార్ దీని నుంచి ప్రీవియస్ బిట్ ఏమన్నా వచ్చాయా? ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై నాలుగు నాటి సార్జెంట్ నివేదిక ప్రధానంగా దీనిపై దృష్టి పెట్టింది. సెకండరీ విద్య, యుద్ధ అనంతర విద్యా ప్రణాళిక, ఉన్నత విద్య, దేశీయ విద్య. సార్జెంట్ ప్రణాళికనే యుద్ధ అనంతర ప్రణాళిక అంటారు. ఏ రిపోర్ట్ బై సిఏబిఈ అంటారు. సార్జెంట్ అనేటువంటి వ్యక్తి అప్పటి భారత ప్రభుత్వ కార్యదర్శి. అతను రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత భారతదేశం ఎలా ఉండాలి అనే దాని మీద మాట్లాడాడు. అందుకే దీన్ని యుద్ధ అనంతర ప్రణాళిక అంటారు. దీనికి ఇంకో పేరేంటి sir? A report by C A B E, a report by C A B E అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇంకో పేరుంది, దీన్నే తొలి ప్రణాళిక అంటారు. భారతదేశంలోనే తొలి ప్రణాళికగా దేని పేరు చెప్పొచ్చు? దీని పేరు. దీనికి ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. ఏంటి? నలభై సంవత్సరాలలో నలభై సంవత్సరాలలో వంద శాతం అక్షరాస్యతను పొందుతాను అన్న కమిటీ ఇదే. దీని మాటలు వినలేదు మన వాళ్ళు, అందుకే ఇబ్బంది పడ్డారు. అసలు విద్యా చరిత్ర చదివేటప్పుడు ఎలా చదవాలి? పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం లక్ష ఇచ్చింది, ముప్పై మూడు పది లక్షలు ఎందుకు ఇచ్చింది, ముప్పై ఐదు మెకాలే వచ్చి ఆంగ్ల భాషను ఎందుకు ఇచ్చాడు, పద్దెనిమిది వందల యాభై డల్హౌసీ స్త్రీ విద్యను ఎందుకు ప్రోత్సహిస్తా అన్నాడు, పద్దెనిమిది వందల యాభై నాలుగు వుడ్స్ డిస్పాచ్ వచ్చింది, దానివల్ల కలిగిన విశేషాలు ఏంటి, పద్దెనిమిది వందల యాభై ఐదులో D P I department of public instruction అనే శాఖ ఎందుకు ఏర్పడింది, పద్దెనిమిది వందల యాభై ఏడు కలకత్తా యూనివర్సిటీ తొలిసారిగా విశ్వవిద్యాలయంగా ఏర్పడడం, యాభై ఏడులో ఈస్ట్ ఇండియా వారు మరి బ్రిటిష్ రాణికి అన్ని అప్పచెప్పడం, ఇలా చెప్పుకుంటూ వెళ్తూ వస్తుంది. ఇది విషయం. గుడ్. నెక్స్ట్ చూద్దాం టీచర్ ఎంపవర్మెంట్. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, ఇంటర్వెన్షన్ ఫర్ ఎంపవర్మెంట్. సార్ అసలు ఎంపవర్మెంట్ అంటే ఏంటి? ఉపాధ్యాయ సాధికారత. ఒక ఉపాధ్యాయుడిగా నీకు కొన్ని అధికారాలు కావాలి, ఆ అధికారాలనే ఉపాధ్యాయ సాధికారత అంటున్నారు. మరి ఆ ఉపాధ్యాయ సాధికారతలో ముందుగా ఇంటర్వెన్షన్స్ ఫర్ ఎంపవర్మెంట్, ఎంపవర్మెంట్ గురించి ఏమేమి జరిగాయి, Professional code of conduct for teachers, teachers అనేవాళ్ళు ఎలా ఉండాలి, వృత్తిపరమైన నియమావళి.
టీచర్ మోటివేషన్, తనను తాను ప్రేరేపించుకుని బాగా పాఠం ఎలా చెప్పాలి. Professional development of teachers and teacher organisations, టీచర్లు వారి యొక్క సంస్థల గురించి చెప్పమంటున్నాడు. State level organisations for teachers education, రాష్ట్రంలో ఉపాధ్యాయ సంస్థలు ఏమున్నాయి. Maintenance of records and registration in schools. ఇది అయితే టీచర్ ఎంపవర్మెంట్ చదవాలి అంటే నీ దగ్గర మూడు విషయాలు ముందుండాలి. ఒకటి పథకాలు, రకరకాల పథకాలు ఎందుకు వచ్చాయో చూసుకోవాలి. ఓబీబీ ఆపరేషన్ బ్లాక్ బోర్డ్, అప్పప్ప ఏపీపీఈపి, డిప్పప్ప డిపిఈపి, ఎస్ఎస్ఏ సర్వశిక్షా అభియాన్, ఎండిఎం మధ్యాహ్న భోజన పథకం, ఇవన్నీ ఎందుకు వచ్చాయి, టీచర్కి ఏమిచ్చాయి తెలుసుకోవాలి. పథకాల తర్వాత సంస్థలు. భారతదేశంలో విద్యా సంస్థ అంటే ఎన్సిఆర్టి, దాని ఆధ్వర్యంలో ఆర్ఐఈ, దాని ఆధ్వర్యంలో ఎస్సిఆర్టి, దాని ఆధ్వర్యంలో డైట్, సిఐఈటి, ఎస్ఐఈటి, డైట్, ఇలా సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల గురించి మాట్లాడాలి. చివరగా రిజిస్టర్లు, మనం ఏమి రిజిస్టర్లు రాయాలి, వాటికి సంబంధించిన విషయాలన్నీ కూడా మనకి ఇక్కడికి వస్తూ ఉంటాయి. అదే ఉపాధ్యాయ సాధికారత. మరి దీని నుంచి వచ్చిన ఒక బిట్ చూసుకోండి. ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన పరిశోధనలు నిర్వహించి ఆ ఫలితాలను కరదీపిలుగా ఉపాధ్యాయ లోకానికి అందించు సంస్థ. ఇప్పుడు ఒకటే వెతుకు, C B S E Central Board of Secondary Education మాధ్యమిక విద్య, C I E T Education Technology Central Institute of Educational Technology విద్యా సాంకేతిక సంస్థ, C C R T Centre for Cultural and Resource Training అంటే సాంస్కృతిక శిక్షణా సంస్థ, N C T E National Council for Teachers Education. ఇంకా ఉపాధ్యాయ విద్య గురించి భారతదేశంలో ఎన్సిటిఈ చెప్తాడు. ఇలాంటి సంస్థలు ఉంటాయి. సంస్థ ఎప్పుడు ఏర్పడింది, సంస్థకి సంబంధించిన ప్రధాన కార్యాలయం ఎక్కడుంది, దాని అనుబంధ కార్యాలయం ఎక్కడుంది, దాని యొక్క విధులేంటి, అది ఇచ్చినటువంటి పథకాలేంటి, అది విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ పెట్టే పోటీలేంటి అనేటివన్నీ ఉంటాయి, చూసుకోవాలి. మార్కులు తక్కువ వచ్చినా కాస్త ఇంపార్టెంట్ చాప్టర్. మరి మూడవది, మూడవ unit Educational Concepts in Contemporary Education, దీన్ని సమకాలీన అంశాలు అంటారు. ఇవన్నీ మనం చదవాలి. అయితే సింపుల్ గా చెప్తాను. డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్, ప్రజాస్వామ్యము విద్య. ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి స్త్రీలకి, ఎస్టీ ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి, వైకల్యం కలిగిన పిల్లలకి ఎలాంటి రిజర్వేషన్లు ఇవ్వాలి అని ఉంటుంది. గుడ్. ఎకనామిక్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, విద్యారంగంలో డబ్బు పాత్ర ఏంటి, ఎందుకు పిల్లలు ప్రైవేటీకరణ వైపు వెళ్తున్నారు అనే అంశాలన్నీ చెప్తూ ఉంటాం. పాపులేషన్ ఎడ్యుకేషన్, ఏది ఆగినా జనాభా విద్య మాత్రం ఆగదు, జనాభా తరగని ప్రస్థానం, పెరుగుతున్న జనాభా ఎందుకు పెరుగుతుంది, వాటికి కలిగిన కారణాలు వివరిస్తూ ఉంటుంది. అడోలసెన్స్ ఎడ్యుకేషన్ అంటే ఏంటి సార్?
అడల్సెన్స్ ఎడ్యుకేషన్ అంటే కౌమార దశ. కౌమార దశలో ఉన్న పిల్లలకి ఎలాంటి విద్య ఇవ్వాలి, అక్కడ లైఫ్ స్కిల్స్, జీవన నైపుణ్యాలు చెప్తూ ఉంటాడు. హెల్త్ అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్, వ్యాయామ విద్య, ఆరోగ్య విద్య. వ్యాయామాలు ఏమున్నాయి, ఆరోగ్యాలు ఏమున్నాయి అనే విషయాన్ని చూసుకోవాలి. ఇంక్లూసివ్ ఎడ్యుకేషన్, సమ్మిళిత విద్య. సమ్మిళిత విద్య అనగానే సైకాలజీలో చదివేశాం అనుకునేరు. సమ్మిళిత విద్య అంటే క్లాస్ రూమ్లో ఎలా చెప్పాలి, క్లాస్ రూమ్లో ఎలాంటి విషయం వాడాలి, చెవికి ఇబ్బంది ఉన్న పిల్లవాడు ఉంటే తరగతి గదిలో ఏ మార్పులు చేయాలి, కళ్ళు దెబ్బతిన్న వ్యక్తి ఉంటే తరగతి గదిలో ఏం మార్పులు చేయాలి, ఇలాంటివి కేవలం పర్స్పెక్టివ్స్లోనే ఉంటాయి. Inclusive education. Role of education in view liberalisation అంటే సరళీకరణ, ప్రైవేటైజేషన్ ప్రైవేటీకరణ, గ్లోబలైజేషన్ ప్రపంచీకరణ. ప్రపంచంలో జరుగుతున్న మార్పులు గురించి అడుగుతున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి పివి నరసింహారావు గారు మూడు తెచ్చారు. లిబరలైజేషన్ సరళీకరణ, డబ్బులు వచ్చాయి. ప్రైవేటైజేషన్ ప్రైవేటు సంస్థలకు కొన్ని అప్పచెప్పారు, డబ్బులు వచ్చాయి. గ్లోబలైజేషన్ ప్రపంచీకరణ, ప్రపంచాన్ని మొత్తం మన కాళ్ల ముందుకు తెచ్చారు, డబ్బులు వచ్చాయి. వాటి గురించి programmes and projects, A P P E P, D P E P ఇవన్నీ మనం ఎక్కడ చదువుతాం? ఉపాధ్యాయ సాధికారతలో చదివేస్తాం. మళ్ళీ ఒక్కసారి రివిజన్ అవుతూ ఉంటుంది రకరకాల పథకాలు. కాబట్టి ఇక్కడ మనం పథకాల గురించి క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి. దీని నుంచి ఒక ప్రీవియస్ బిట్ ఏమైనా ఉందా సార్? ఉంది. ఈ క్రింది రాజ్యాంగ కల్పన ద్వారా అల్పసంఖ్యాకుల విద్యా సంస్థలను స్థాపించుకున్నట్టుకు మరియు నిర్వహించుకున్నట్టుకు హక్కు కల్పించబడింది. థర్టీ ఆన్సర్. ఇరవై ఎనిమిది అనవసరం, మనకు సంబంధం లేనిది. నలభై ఐదు ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికలకి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అడిగింది అల్పసంఖ్యాకుల గురించి. ట్వంటీ నైన్ పాయింట్ వన్ ఏం చెప్తుంది sir? Twenty nine point one లిపి భాష కారణంగా, సంస్కృతి కారణంగా మైనార్టీల మీద వివక్షత చూపించకూడదు. ట్వంటీ నైన్ పాయింట్ టూ కాపాడుకోవచ్చు లిపి భాష సంస్కృతిని మరి మైనార్టీలు కాపాడుకోవచ్చు. థర్టీ థర్టీ పాయింట్ వన్ ప్రత్యేక విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకోవచ్చు. Thirty point two grant in aid ఇచ్చే విధానంలో వివక్షత ఉండకూడదు. అంటే నువ్వు మైనార్టీవి కదా, నీకు డబ్బులు తర్వాత ఇస్తాను, తొక్క తీసేస్తా. థర్టీ పాయింట్ వన్ నేను ప్రత్యేకమైన మక్తబ్ ఏర్పరచుకుంటా, ప్రత్యేకమైన ఉర్దూ యూనివర్సిటీ ఏర్పరచుకుంటా, ప్రత్యేకమైన బైబిల్ కాలేజీ ఏర్పరచుకుంటా. త్రీ ఫిఫ్టీ ఏ మాతృభాషలోనే చదువుకోవచ్చు. నేను ముస్లింని, నేను ఉర్దూలో చదువుకుంటా, నేను క్రిస్టియన్ని, నేను ఇంగ్లీష్లో చదువుకుంటా, నేను హిందువుని తెలుగులో చదువుకుంటా, మాతృభాషలో చదువుకోవడం, ఇలాంటివన్నీ వస్తాయి.
Next unit acts and rights. మరి యాక్ట్స్ అండ్ రైట్స్లో ఏమొస్తాయి sir? Right of children's free and compulsory education act two thousand nine. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, విద్యా హక్కు చట్టం లేకుండా పేపర్ ఉండదు, బాగా ఇంపార్టెంట్. విద్యా చరిత్ర తర్వాత మళ్ళీ అన్ని మార్కులు ఇవ్వగలిగిన టాపిక్ అది. కాబట్టి విద్యా హక్కు చట్టం బాగా చదవాలి. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టం, దీన్ని చదవాలి. చైల్డ్ రైట్స్, బాలల హక్కులు, హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు తప్పనిసరిగా చదవలసి ఉంటుంది. సార్ మరి బిట్స్ ఎలా ఉంటాయి? ఒక ప్రాథమిక పాఠశాలలో నూట ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. ఆర్టీఈ చట్టం ప్రకారం ఈ పాఠశాలకు కావాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య, ప్రాథమిక పాఠశాల అంటే ముందు తీసుకో ఎంత, ఒకటి నుంచి ఐదవ తరగతి. ఇక్కడ ఎంతమంది ఉండాలి? సున్నా నుంచి అరవై. ఎంతమంది ఉపాధ్యాయులు? ఇద్దరు. అరవై ఒకటి నుంచి తొంభై ఎంతమంది? ముగ్గురు. తొంభై ఒకటి నుంచి నూట ఇరవై ఎంతమంది? నలుగురు. నూట ఇరవై ఒకటి నుంచి నూట యాభై ఐదుగురు. ఎంత ఇక్కడ? నూట ముప్పై ఎనిమిది. ఆన్సర్ ఎంత? ఐదు. తర్వాత నూట యాభై ఒకటి నుంచి రెండు వందలు ఆరుగురు. రెండు వందలు దాటితే రెండు వందలు దాటితే ఫార్ములా ఇదిగో, విద్యార్థులు తీసుకో, డివైడెడ్ బై ఫార్టీ చేసుకో, ప్లస్ వన్ హెచ్ఎం. రెండు వందల నలభై మంది ఉన్నారనుకో, two forty by forty plus one, ఆరు సార్లు పోతుంది, ఆరు ప్లస్ ఒకటి ఏడు. అలా మనం లెక్క కట్టుకుంటూ ఉండాలి. నెక్స్ట్ యూనిట్ ఏంటి sir? National curriculum framework. Must and షుడ్గా అడుగుతాడు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు చదువుతూనే ఉన్నాం, బిట్లు పోతూనే ఉంటాయి. ఏం సార్ అలాంటిది చూడు. శిశు కేంద్రీకృత విద్య, శిశు కేంద్రీకృత బోధనా శాస్త్రం అంటే పిల్లలకు దేనిలో ప్రాధాన్యత ఇవ్వడం? పోషణ, శీలం, బుద్ధి, అనుభవాలు. అసలు శిశు కేంద్రీకృత విద్య అంటే ఎవరు చెప్పారు? John Dewey. John Dewey ఏం చెప్తున్నాడు? శిశు కేంద్రీకృత విద్య అంటే పిల్లల అనుభవాలకి, పిల్లల అభిప్రాయాలకి, పిల్లల అభిరుచులకి ప్రాధాన్యత ఇవ్వడం, వాడికి ఏం కావాలో అది చెప్పడం శిశు కేంద్రీకృత విద్య. జాన్ డ్యూయి ప్రకారం ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు తయారు చేయబడింది. ఓకే, ఇంకా వైగాట్స్కీ అనేటువంటి సైకాలజీ వ్యక్తి యొక్క నిర్మాణాత్మక అభ్యసనాలు, నిర్మాణాత్మక వాదం ప్రకారం తయారు చేయబడింది. యశ్పాల్ భారరహిత అభ్యసనం ప్రకారం తయారు చేయబడింది ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు. గుడ్. ఇక చివరికి వచ్చేసాం. National education policy twenty twenty burning topic అడుగుతాడు, మస్ట్ అండ్ షుడ్గా అడుగుతాడు. అందులో వచ్చిన ప్రీవియస్ క్వశ్చన్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ప్రస్తుతం ten plus two, ten plus టూని ఎప్పటి నుంచి తీసుకొచ్చారు? Nineteen sixty eight.
పాఠ్యాంశాల నిర్మాణంతో భర్తీ చేయమన్నారు. కొత్త పాఠ్యాంశాల నిర్మాణం ఏ విధంగా ఉంటుంది? Three plus four plus four plus five no, four plus three plus three plus five no, five plus four plus three plus three yes. ఐదు సంవత్సరాలు విద్య ఏంటి? మూడు నుంచి ఆరు, ఆరు నుంచి ఎనిమిది. ఇక్కడ ఎన్ని సంవత్సరాలు? ఐదు. తర్వాత మరి మూడు నుంచి ఆరు అంటే ఏమీ లేదు, ఒకటి రెండు తరగతులు. ఐదు సంవత్సరాల్లో ఎల్కేజీలు యూకేజీలు అంటాం కదా, పూర్వ ప్రాథమిక విద్య మూడు నుంచి ఆరు చదివించి ఆరు టు ఎనిమిది చదివించాం. తర్వాత మూడు సంవత్సరాలు మూడు నాలుగు ఐదు, తర్వాత మూడు సంవత్సరాలు ఆరు ఏడు ఎనిమిది, తర్వాత నాలుగు సంవత్సరాలు తొమ్మిది పది పదకొండు పన్నెండు. ప్లస్ టూ హో గయా. ఇంటర్ లేదు, నెక్స్ట్ నుండి ఇంటర్మీడియట్ కాలేజీలు పోతాయి. చైతన్య నారాయణ ఒకటి ఒకటి లేవింకా మొత్తం అంతే. అందుకే స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు పెంచబడ్డాయి. అంటే స్కూల్స్లోనే పన్నెండవ తరగతి పూర్తి చేయబడుతుంది. ఇది సిలబస్. సార్ సిలబస్ అర్థమైంది, ఏం చదవాలి? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గవర్నమెంట్ వారు ఒక బుక్ రిలీజ్ చేశారు. ఇదిగోండి, ఇది విద్యా దృక్పథాలు. ఇది తప్ప మార్కెట్లో ఉన్న ఏ పుస్తకం చదివినా నెత్తికేసి కొట్టుకోవడం. ఒక్కటంటే ఒక్కటి కరెక్ట్గా లేదు. ప్రైవేట్ పబ్లికేషన్స్ అన్నీ కూడా ఇబ్బంది పెడుతున్నాయి. ఇంతింత సైజులు ఉన్నాయి, మార్కులు తగ్గాయి, పాత చింతకాయ పచ్చడే కొట్టేశారు. నేను పబ్లిక్గా చెప్తున్నా, ఏ ప్రైవేట్ పబ్లికేషను నీకు న్యాయం చేయలేదు. ఇదిగో కళ్ళ ముందు, ఇందులో తప్పులు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి. వాటి వెనకాల సంప్రదింపు గ్రంథాలని ఇచ్చాడు ఈ పుస్తకం వెనకాల, వాటిని చూసి సరిచేసుకోవాలి ఈ బుక్. కాబట్టి నేను సజెస్ట్ చేసే బుక్ ఇదే, ఇదే తీసుకోండి, ఇదే చదవండి. ఈ బుక్ లేకపోతే ఇంకేం చదవాలి? ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఆరు పుస్తకాలు, సమ్మిళిత విద్యా విధానాలు, సమకాలీన భారతదేశంలో సమాజంలో విద్య, భారతదేశంలో సమకాలీన విద్య, ఇది డిఎడ్ అది బిఎడ్, వర్ధమాన భారతదేశంలో విద్య, ఆరోగ్య వ్యాయామ విద్య, పాత పుస్తకం మీద విద్యా దృక్పథాలు, ఇవన్నీ కలిపి అది తయారు చేశారు. అర్థమవుతుందా? అదొద్దు అంటే ఇవన్నీ చదువు. సార్ ఐదు మార్కుల గురించి అంత టైం మేము వేస్ట్ చేసుకోలేము సార్, మీరేమైనా చేయగలరా? ఎస్. మరి విద్యార్థుల కోరిక మేరకు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి కోర్సుని ప్లస్ దాంతోపాటు సైకాలజీని ఫ్రీగా, టెస్ట్ సిరీస్ని ఫ్రీగా ఇవ్వడం జరిగింది. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కేవలం ఫోర్ డబల్ నైన్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి కోర్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఆరు యూనిట్లు పూర్తిగా ఇవ్వబడ్డాయి. ప్రతి యూనిట్ చివర ప్రీవియస్ పేపర్లు గత రెండు వేల పన్నెండు నుంచి వచ్చినవన్నీ కూడా డిస్కస్ చేశాను.
అందులో టెస్ట్ సిరీస్ కూడా ఉంది. చక్కగా వీడియో చదువుకోవడం. ఇది ఈ పుస్తకాలన్నిటి కలిపి తయారు చేశాను లైన్ టు లైన్. కాబట్టి మీ విలువైన టైంని మిగతా కంటెంట్కి మిగతా వాటికి వాడుకోండి. పర్స్పెక్టివ్స్ నాకు వదలండి. పర్స్పెక్టివ్స్లో ఐదుకు ఐదు మార్కులు తీసుకొచ్చేలా నేను కష్టపడుతున్నాను. కాబట్టి గేమ్ చేంజింగ్ సబ్జెక్ట్. అసలు పర్స్పెక్టివ్స్ చూస్తేనే వదిలేద్దాం అంటారు. దయచేసి వదలద్దు ఒక్క మార్క్ కూడా. సార్ మరి మేము ఎలా ఉంటుందో మేము చూడాలి. మన యాప్లోకి వెళ్ళండి, ఫ్రీ కంటెంట్ ఉంది. ఆ ఫ్రీ కంటెంట్ వినండి, నచ్చిన తర్వాతే దాన్ని పర్చేస్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ గురించి ఈ ఆరు పుస్తకాల్ని క్రోడీకరించి ఒక దగ్గరికి తీసుకొచ్చి చేశాను. సార్ మరి డౌట్ ఉంటే ఎలా మేము డౌన్లోడ్ చేసుకోవాలి సార్? మరి మనకి ఆన్లైన్లో AMMA NARESH CLASSES అని AMMA NARESH CLASSES అని యాప్ ఉంది. ఆ యాప్లో ఆ యాప్లో already school assistant biology full course ఉంచాను, పర్స్పెక్టివ్స్ కోర్స్ ఉంచాను, ఎస్జిటి కోర్స్ ఉంచాను. మీ మీ అవసరాల నిమిత్తం ఆ కోర్స్ తీసుకోండి. సార్ మాకు ఇంకా డౌట్ ఉంది అంటే nine five one five one zero one seven double సిక్స్కి కాల్ చేయండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కంటెంట్ ఇంకా డౌట్ ఉంది సార్, ఇంకా మాకు కంటెంట్ డౌట్ ఉంది, మీకు ఇప్పుడు ఈ వీడియో కింద పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ క్లాసెస్కి సంబంధించిన లింకు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించిన లింకు మొత్తం ఇస్తాను. డౌన్లోడ్ చేసుకోండి, విజయం సాధించండి. మీ AMMA NARESH.